అందరికీ గుడ్ ఈవినింగ్. ఎనర్జీ సరిపోవట్లేదు, దయచేసి ఒక్కసారి అందరు మిరాయి మిరాయి, జై మిరాయి, జై మిరాయి, జై మిరాయి. అక్కడ బాలయ్య అన్న కూడా అందులో కూడా ఒక వైపు ఉంది, మా మిరాయిలో కూడా ఒక వైపు ఉంది. Thank you, thank you so much. నేను నేను మిరాయిలో ఒక చిన్న పాత్ర చేశాను, కానీ నాకు చాలా పెద్ద సక్సెస్ వచ్చింది. Thank you, thank you so much Karthik Gattamneni గారు. సార్, మీరు నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాను. చౌరపాఠంలో అక్కడ కలిసి వర్క్ చేసే అదృష్టం కలిగింది మీతో. ఆ చిన్న పరిచయంతో నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. Thank you so much sir Karthik Gattamneni గారు. అలాగే విశ్వప్రసాద్ గారు, thank you అండి, thank you, thank you so much. అట్లాగే ప్రతి ఒక్కరికి మిరాయిలో నాకు అవకాశం ఇచ్చిన, నాతో నటించిన TejaSajja గారికి, మ్యాడీ బ్రో, రాఘవ్ గారికి, అందరికీ అందరికీ అనిల్ అన్నకి, షాటీకి, ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గౌరహరి గారికి, ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈ సక్సెస్ నాకు చాలా వైబిస్తుంది. నేను చిన్న ఆర్టిస్ట్ని అయి ఉండొచ్చు, ఈ చిన్న సక్సెస్ నాకు చాలా చాలా పెద్ద వైబ్నిస్తుంది. అందుకే నేను చాలా గర్వంగా చెప్తున్నాను, జై మిరాయి అని. జై మిరాయి. Thank you Vijayawada.